హలో అండి, welcome to my channel. ఇవాళ నేను వినాయక చవితి రోజు ప్రసాదాలలో గారెలు కూడా చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటి గారెల్ని నేను ఈరోజు పొట్టు మినపప్పుతో చిట్టి గారెల్ని చూపించబోతున్నానండి. అంటే చాలా చిన్న చిన్నగా గారెలు, అది కూడా ఒక చిన్న టెక్నిక్ యూస్ చేసి చాలా ఈజీగా గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ఆ టెక్నిక్ని మీరు కూడా ఫాలో అవ్వండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా మినపగుళ్ళని తీసుకోవాలి. అలాగే ఇదే కప్పుతో ఒక కప్పు దాకా పొట్టు మినపప్పును తీసుకోవాలి. ఇక్కడ నేను అది సగం ఇది సగం తీసుకున్నానండి. మీరు కంప్లీట్గా కావాలంటే పొట్టు మినపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే కంప్లీట్గా మనం పొట్టు మినపప్పు యూస్ చేస్తే గారెలు చేదొస్తాయంటారు కదా, అందుకని నేను అది సగం ఇది సగం తీసుకున్నాను. ఇప్పుడు దానిని 2-3 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇక్కడ నేను ఈ పప్పుని ముందుగానే కడిగేసుకుంటున్నానండి. అంటే నానిన తర్వాత ఎక్కువగా పొట్టు పోకూడదు కాబట్టి ముందుగానే కడుక్కుని ఇలా మూత పెట్టేసి బాగా నైట్ అంతా బాగా నాననివ్వాలి. పప్పు ఎంత ఎక్కువసేపు నానితే మనకి గారెలు అంత టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడూ చేసుకునే మినపగుళ్ళతో కాకుండా ఇలా పొట్టు మినపప్పుతో కూడా గారెలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పొట్టు మినపప్పుతో చేసుకునే గారెలు కూడా చాలా హెల్దీ అండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం వంపేసి ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో కొద్దిగా పప్పును మాత్రమే వేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్ చాలా చిన్నదే తీసుకున్నానండి, ఎందుకంటే మనకి రుబ్బడానికి కొద్దిగా గట్టిగా రావాలి కాబట్టి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ మాత్రమే యాడ్ చేసుకుని గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ 3 సార్లుగా ఈ పిండిని అయితే గ్రైండ్ చేసుకున్నానండి. చిన్న మిక్సీ జార్లో అయితే మనకి గట్టిగా వస్తాయండి, పిండి కూడా చక్కగా గ్రైండర్లో రుబ్బుకున్నట్టుగానే ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, పిండి అయితే మనకి ఇంత గట్టిగా ఉండాలండి. మీకు ఇక్కడ లూజ్గా ఉంది అనిపిస్తే కనుక ఒక గంట అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచండి, అప్పుడు కొద్దిగా గట్టిపడుతుంది. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినట్టుగా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మనం ఒకసారి ఒక 2 నిమిషాల పాటు దీనిని బాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి గారెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. అంటే గ్రైండర్లో రుబ్బుకుంటేనే కాదండి, మిక్సీలో గ్రైండ్ చేసుకున్న పిండితో కూడా మనకి గారెలు సాఫ్ట్గానే వస్తాయి. ఒక 2 నిమిషాలు ఈ పిండిని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు గారెలు వేయటం కోసం ఇలాంటి ఒక గుంట గరిటెని తీసుకోవాలండి. దానికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకుని ఈ గరిటెకి సరిపడా మాత్రమే, ఇక్కడ నేను చిన్న చిన్న గారెలు వేస్తున్నాను కాబట్టి ఈ గరిటెతో వేసుకుంటున్నానండి. ఇప్పుడు వాటర్ కొద్దిగా అప్లై చేసుకుంటూ మధ్యలో ఇలా హోల్ పెట్టుకుని వేసేసుకోవచ్చు, చక్కగా వచ్చేస్తాయి. అలాగే మనం నూనెలో వేస్తున్నప్పుడు చెయ్యి కాలుతుంది అనే భయం కూడా ఉండదండి. ఫస్ట్ టైం వేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా వేసేయచ్చు. ఇప్పుడు గారెల కోసం స్టవ్ వెలిగించి ఇలా బాండీ పెట్టి ఆయిల్ బాగా కాగిన తర్వాత, బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా వేసేసుకోండి. ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే ఇలా ఒక గుంట గరిటెని తీసుకుని దానికి కొద్దిగా వాటర్ని రాసుకుని చిన్న పిండి ముద్దని తీసుకుని ఇలా మధ్యలో హోల్ చేసి డైరెక్ట్గా ఇలా ఆయిల్లో వేసేస్తే గరిటెకి అనేది ఎక్కడ అంటుకోకుండానే వచ్చేస్తాయండి. గారె వేసే ప్రతిసారి ఒక్కసారి గుంట గరిటెకి కొద్దిగా వాటర్ అప్లై చేసుకుని గనక గారెలు వేస్తే మీకు అతుక్కోకుండా ప్రతి గారె కూడా వెంటనే ఆయిల్లోకి పడిపోతుందండి. ఈ మెథడ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం గారెలు వేయటానికి భయపడే వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసేయచ్చు. అలాగే మనకి గారెలు డైరెక్ట్గా వేసినప్పుడు ఆయిల్ మీద పడుతుంది, అలాగే చేయి కాలుతుందనే భయం కూడా ఉండదు. ఎందుకంటే గరిటె కొద్దిగా పొడవుగానే ఉంటుంది కాబట్టి మనకి చేతికి ఎక్కడా అసలు వేడనేదే తగలకుండా ఒక్కొక్క గారెల్ని ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. చాలా ఈజీ ఈ మెథడ్ అయితే. ఇక్కడ నేను చాలా చిన్న చిన్నగా గారెలను అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే చిన్న గారెలైతే చక్కగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. గారెలన్నీ వేసిన తర్వాత అవి వాటంతట అవే పైకి వచ్చేస్తాయండి. అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా మంచిగా ఎర్రగా కాలే వరకు వేయించుకోవాలి. గారెలు చూసారు కదా, ఇలా ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. పొట్టు మినపప్పుతో వేసే గారెలు కలర్ చాలా బాగా వస్తాయండి. ఆ పొట్టులో చాలా ఫైబర్ ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం రెగ్యులర్గా వేసుకునే గారెల్లా కాకుండా ఇలా పొట్టు మినపప్పుతో వేసే గారెలు టేస్ట్ అయితే బాగుంటాయండి. మిక్సీలో గ్రైండ్ చేస్తే గట్టిగా రావటం అలా ఏమీ ఉండదండి. పిండి మనం కరెక్ట్గా చక్కగా కలుపుకుని గట్టిగా వేసుకుంటే చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ టెక్నిక్తో మంచిగా గారెలు తయారు చేసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోండి. చాలా తొందరగా అయిపోతాయి. ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.